హాయ్ గైస్, ఈరోజు రెసిపీ మాటన్ బిర్యానీ. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. మటన్ తీసుకొని దానిలో ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కారం, తగినంత సాల్టు, మసాలా, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అది మొత్తం బాగా కలిసేలా కలుపుకొని తర్వాత అయితే ఒక వన్ అవర్ అలా పక్కన పెట్టేయాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, నార్మల్గా బయట అయినా పెట్టవచ్చు. ఇంక ఇదైతే పక్కన పెట్టేయాలి. ఆయిల్ అయితే త్రీ are four spoons అయితే వేసుకోవాలి. మటన్ కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ అయినా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఆయిల్ మరగాకైతే మసాలా దినుసులు, ఆనియన్, పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం పెద్ద సైజ్ అయితేనే బాగుంటుంది. ఆనియన్ బాగా వేగాకైతే నేనైతే ఒక టమాటా తీసుకున్నాను. ఆ టమాటా చిన్నగా ముక్కలు చేసి వేయించుకోవాలి. టమాటా బాగా వేగాకైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మటన్ అయితే వేసుకోవాలి. మటన్ కొంచెం టైం పడుతుంది కదా, సిమ్లో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితే బాగా ఉడుకుతుంది, మనకి ఫ్రై అయిపోతుంది. ఇది బాగా ఫ్రై అయ్యాక అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాకైతే ఆయిల్ పైకి తేలే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే మెయిన్ అయితే కొత్తిమీర. బిర్యానీకి కొత్తిమీర ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ వస్తుంది. కొత్తిమీర అయితే ఇంకా బాగా వేగాకైతే కొంచెం మసాలా, ఇంకా రైస్కి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను రైస్ అయితే నానబెట్టలేదు, అప్పటికప్పుడు చేసేసాను. వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ అయితే వేసాను. నానబెడితే మాత్రం వన్ గ్లాస్కి one and half glass water అయితే వేస్తాను. ఇంకా వాటర్ వేసి మూత పెట్టేయడమే, ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు చికెనే కాకుండా ఇలా మటన్తో ట్రై చేయండి, మీ ఫేవరెట్ బిర్యానీ అయిపోతుంది. Thank you for watching. Subscribe for more videos.